Gun park చుట్టూ ఇనుప కంచెలు ఏదైతే చాలా పెద్ద ఎత్తున ఇనుప కంచెలు అయితే కనపడుతున్నాయి ఈ పిక్చర్లో మనకి. మొత్తం ఈ పేపర్లో, మెయిన్ పేపర్లో ఇదే వేశారు. మనము చెప్పుకోవచ్చు, అందరు కూడా కోటలు బద్దలు కొట్టాం, ఇనుప కంచెలు తీసేసాం అని చెప్పారు. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చిన కంచె అని అంటున్నా. అమరవీరుల స్తూపం అనేది గన్ పార్క్లో అమరవీరుల స్తూపం ఉంటే ఏదైతే జూన్ 2న telangana వచ్చిన సందర్భంగా ఆ యొక్క మనము రెండు రాష్ట్రాలుగా విడిపోయిన సందర్భంగా ఈ యొక్క త్యాగాల పునాదులపైనే telangana వచ్చింది. కాబట్టి అమరవీరుల స్తూపాన్ని మనము ఆ యొక్క స్మరించుకోవడానికి, అమరవీరులను స్మరించుకోవడానికి ఏటా ఆడిపోతాం. మరి ఈరోజు ఇంత పెద్ద పెద్ద కంచెలు ఏం అవసరం వచ్చినాయి? సరే, సీఎం బందోబస్తులు అనుకుంటే మరి అదే సీఎం పెరేడ్ గ్రౌండ్స్ పోతుండు, అక్కడ ఎన్నెన్ని పెద్ద పెద్ద కంచెలు ఉన్నాయో మీరే చూడాలి. ఈ ఎంత సిగ్గుచేటు, ఇంత పెద్ద కంచెలు వేయడం అసలు దేనికి వేశారు అనేది కూడా కావాలి. ఈరోజు మాజీ సీఎం ఆడ నుంచి ఏదైతే కొవ్వొత్తులు, ఏదైతే క్యాండిల్ ర్యాలీ ఉంది, ఆ క్యాండిల్ ర్యాలీకి భాగంలో వేశారా, లేకపోతే ఎవరు కూడా ఆ యొక్క స్తూపం దగ్గరికి వెళ్ళొద్దు, ఓన్లీ సీఎం హోదాలో నేను మాత్రమే వెళ్ళాలి, ఆ రోజు గన్ను పట్టుకొని వెళ్ళినా నాకు ఈ అమరవీరులకు ఎలాంటి సంబంధం లేదు, నేను ఏమైనా వచ్చి కుర్చీలో కూర్చున్నా అని revanth reddy అలా వెళ్తాడు. ఈ యొక్క అమరవీరుల యొక్క ఆత్మలు ఘోషిస్తే మిమ్మల్ని క్షమించవు. మిమ్మల్ని చాలా చాలా అంటే అసలు అమరవీరులు అయితే ఆ కుటుంబాలు కావచ్చు, వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని క్షమించరు. Telangana ప్రజలు కూడా క్షమించరు. ఏది మేము అందరినీ భాగస్వామ్యం చేస్తామంటూ ఈ కంచెలు వేస్తున్నారు. మీరు ఎంతవరకు సమంజసమో? మీరు కంచెలు బద్దలు కొట్టామన్నారు, కానీ ఆ కంచెలు నిర్మించింది కిరణ్ కుమార్ రెడ్డి, నీ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత ఈరోజు కంచెలు బద్దలు కొట్టామని చెప్పి మళ్ళీ గన్ పార్క్లో మళ్ళీ కూడా మీరు కంచెలు వేస్తున్నారు. అంటే దీనికి అర్థమైంది. ఓవైపు ఆంధ్ర సంగీత దర్శకులకు మీరు వాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర పడిగాపలు కాస్తున్నారు. వాళ్ళ యొక్క అవసరం లేకుండా కూడా వాళ్ళని తీసుకొచ్చి మన యొక్క సంగీతాన్ని కావచ్చు, సంగీత దర్శకుల్ని కావచ్చు కించపరుస్తున్నారు. అందెశ్రీ లాంటి మహనీయులే ఇలా మాట్లాడడం, వాళ్ళు గొప్పవాళ్ళు కావచ్చు, అందెశ్రీ గొప్పవాడు కావచ్చు, కానీ నా ప్రాంతాన్ని కావచ్చు, నా యొక్క సంగీత దర్శకులను కావచ్చు, telangana ప్రాంతాన్ని కావచ్చు మోసం చేస్తానంటే ఎంత పెద్దవాడినైనా తొక్కుకుంటూ వెళ్తారు telangana ప్రజలు. ఎందుకనంటే ఎంత క్యాసెట్లు చేసుకునే వాళ్ళని మాట్లాడుతున్నారు. అదేవిధంగా కీరవాణ్ణి తలదన్నే వాళ్ళు లేడని మాట్లాడుతున్నారు. ఎందుకు లేరు? అదేవిధంగా సోనియా ఏదైతే ఇటలీ అని మాట్లాడుతున్నారు, అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిర్రు అంటున్నారు. ఏంది ఈ మాటలు? ఒక మేధావులు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? ఒక మేధావి ఇలా మాట్లాడతాడా? ఒకసారి అందెశ్రీ మీకు మీరే ఒకసారి ఆలోచించుకోండి. నేనేదో గొప్ప కవి, మీరు గొప్ప కవి కాదంటలేను, నేను గొప్ప కవి కదా, నాకు కొమ్ములు ఉంటాయి అనుకుంటే అది తప్పు సార్. ఎందుకనంటే మేము ఇప్పటికైనా చెప్తున్నాం, ఆ యొక్క జయ జయ హే telangana అనే గీతం రాష్ట్రీయ గీతం అవ్వడం సంతోషమే, కానీ దాన్ని గుర్తించడం సంతోషమే, కానీ అది మన ప్రాంతం వాళ్ళు పాడాలి. ఎందుకనంటే రేపన్నాడు ఆ యొక్క గూగుల్లో దాన్ని రచయిత మీ పేరు ఉంటుంది, స్వరకర్త అని ఎవరి పేరు ఉంటుంది, సంగీత దర్శకుడు అని ఎవరి పేరు ఉంటుంది, ఆలోచించుకోండి, గూగుల్లో ఆలోచించుకోండి. అదేవిధంగా ఏపీ నుంచి కూడా మనకు కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. మీకు గతి లేక, మీ యొక్క స్వరంలో పసలేక, మీ దగ్గర ఉన్న ఏదైతే సంగీతంలో ఏదైతే సత్తా లేక మా యొక్క సంగీత దర్శకుణ్ణి మీరు తీసుకున్నారు అనే ఒక భావన కూడా వస్తుంది. రేపు ఒకవేళ ఏపీలో కనుక చంద్రబాబు నాయుడు గెలిచినా ఓడిపోయినా కూడా ఇక్కడ పాగా వేస్తాడు. ఎందుకంటే గెలుస్తానేమో ఈ సీఎం ఆ సీఎం ఒకటవుతారు, ఓడిపోతానేమో ఆయనకి ఎక్కడ గత్యంతరం ఉండదు ఏపీలో, ఇక్కడ పడతాడు ఆయన వచ్చి. అదేవిధంగా నేనే కాదు, పాషం యాదగిరి సార్ లాంటి పెద్ద పెద్దోళ్ళే ఈ కామెంట్స్ చేస్తున్నారు. చూసుకోండి, తస్మాత్ జాగ్రత్త telangana ప్రజలారా. ఈ యొక్క వ్యవహారాలు ఇలానే ఉంటే ఊరుకునేది లేదు, ప్రశ్నించాలి ప్రతి ఒక్కరు కూడా. మీ స్థానికంగా మీ ఎమ్మెల్యే, మీ ఎంపీ, అదేవిధంగా ఎవరైనా పర్లే, అందరినీ ప్రశ్నించాలి, మంత్రులు అందరినీ ప్రశ్నించాలి. అప్పుడే ఈ యొక్క వాళ్ళు ఒక దారిలోకి వస్తారు, గాలిలో పడతారు. ఏది ఏం తెలియని వ్యక్తి అని ప్రతి ఒక్కరు కూడా revanth reddyని అంటున్నారు. మరి నిజంగా కూడా కాకతీయ తోరణంలో ఏదైతే రాచరిక పోకడాలు ఉన్నాయంటున్నారు, అదే కాకతీయ సామ్రాజ్యం గొలుసుకట్టు చెరువులని ఎవరైతే నిర్మించారో ఆ గొలుసుకట్టు చెరువులే ఈరోజు telanganaకు ఆ యొక్క వరంగల్ ప్రాంతానికి ఎంత ఉపయోగపడుతున్నాయి అనేది కూడా ఈ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. మరి అట్లా అనుకుంటే ఎర్రకోటలో ఎర్రకోట ఉండకూడదు, అది కూడా ఒక రాచరిక పోకడే. అక్కడ ప్రమాణ స్వీకారం కావచ్చు, అక్కడ ఏంది రాష్ట్రపతి వాళ్ళందరూ కూడా ఉంటారు. ఎర్రకోటను కూలగొడతామా? అది కూడా రాచరిక పోకటే కదా, అది కూడా రాచరికంలో భాగమే కదా. అది తీసేస్తామా? తీసేయము కదా.
ఏదైతే నేనేం చెప్తున్నా అంటే వాళ్ళ ప్రాంతంలో వాళ్ళకు వాళ్ళే ముఖ్యము. వరంగల్ అంటే కాకతీయులు, కాకతీయులు అంటే వరంగల్. వాళ్ళు ఊరుకుంటారా? బగ్గుమంటుంది వరంగల్. లాయర్స్తో సహా అడ్వకేట్స్తో సహా రోడ్లు ఎక్కిర్రు. కానీ మరి ఆ వరంగల్ మీకు ఎక్కువ సీట్లు ఇచ్చిన వరంగల్ ఏది ఒక జనగాం తప్ప మిగతా అన్నీ కూడా మీయే. ఆ జనగాం తప్ప ఒకరిద్దరు గెలిచినా కూడా పార్టీ మారారు కదా. తర్వాత ఎవరు కడియం లాంటి వ్యక్తులు కూడా పార్టీ మారారు. కాబట్టి ఇప్పుడు మీకు అక్కడ పూర్తి స్థాయిలో పట్టున్నప్పుడు ఆ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసేలా మీ వ్యవహారాలు ఉంటే ఎలా? వాళ్ళ యొక్క అస్తిత్వం పైన దెబ్బ కొడతామంటే ఎలా? నువ్వు ఈ రోజు ఉండిపోయేటనివి, కానీ చరిత్ర అనేది తరతరాలు అది అలా కొనసాగిస్తారు. ఎందుకనంటే అక్కడ ఏదైతే కాకతీయులు ఉన్నారో వాళ్ళ యొక్క పోరాటం కావచ్చు, వాళ్ళని ఈ రాజ్యంలోకి ఎవరు రాకుండా కూడా వాళ్ళని కాపాడారు. కాబట్టి వాళ్ళే వాళ్ళకే ఉంటాయి. ఇక్కడ చార్మినార్ కూడా అంతే. ఈ యొక్క హైదరాబాద్ ప్రాంతం పైన వాళ్ళకి అదొక చార్మినార్ ఒక పెద్ద గుర్తింపు వాళ్ళకి. కానీ మీరు ఇవన్నీ మేము తుడిపేస్తాం చెరిపేస్తాం అని అంటే నీ యొక్క హిస్టరీలో నువ్వు చెరిపించుకోవచ్చు, అంటే నీ యొక్క ప్రభుత్వంలో. కానీ రేపు మళ్ళీ దాన్ని వేరే ప్రభుత్వం వస్తుంది, దాన్ని మళ్ళీ ఏం చేస్తావు? దాన్ని మళ్ళీ వాళ్ళు అలా మారుస్తారు. ఇది ఊకే మార్చుకుంటూ పోవడానికి ఏమన్నా మీ అబ్బ సొత్తా, మీ అయ్య సొత్తా? కాబట్టి కొంత మేధావులు ఉంటారు, ఆ మేధావులను పెట్టుకొని దాని యొక్క రూపకల్పన చేశారు గతంలోనే. దాంట్లో నో అబ్జెక్షన్. ఆ రోజు ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలే. ఎందుకు అబ్జెక్షన్ చేయలేదని అంటే చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుందని. నువ్వు ఈరోజు నిన్న మరి ఒకటి లోగో రిలీజ్ అయింది, ఆ లోగోలో మూడు రంగులు మాత్రం నీ యొక్క కాంగ్రెస్ పార్టీ జెండా రంగులు మాత్రం దాంట్లో క్లియర్గా కనిపిస్తున్నాయి, చూసుకో ఒకసారి, అర్థమైందా? గ్రీన్, కాషాయం, ఆ విధంగా తెలుపు మూడు కవర్ అయ్యేలా చూసుకున్నావు నువ్వు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా ఒకటే వేలా పోతా అనుకుంటే అది కరెక్ట్ కాదు. Telangana అమరవీరుల స్తూపం ఉన్న హైదరాబాద్లోని గన్ పార్క్ వద్ద శుక్రవారం ఇనుప కంచెలు ఏదైతే మొలిచింది అనేది ఒకటి హైలైట్ అవుతుంది. ఈ యొక్క ఇనుప కంచెలు ఎందుకు మొలిచాయి? ఒకవైపు జూన్ 2న జరగనున్న Telangana శతాబ్ది ఉత్సవాలకు అమరుల స్తూపాన్ని ముస్తాబు చేస్తూనే మరోవైపు ఎన్నడూ లేని విధంగా గన్ పార్క్ చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం వివాదాస్పదం అవుతుందని అయితే ఒకటి హైలైట్ అవుతుంది.